హలో అండి, welcome back to Bunny T V. మా తిరుమల దర్శనం అయితే చూసేశారు కదండి. తిరుమల నుంచి మేము అనుకోకుండా ఇంకొక దేవస్థానానికి అయితే వెళ్ళడం జరిగింది. అది ఎక్కడికో కూడా నేను మీకు చూపించేస్తాను ఈ వీడియోలో. మనం అనుకున్నంత మాత్రాన ఎక్కడికి వెళ్ళలేమండి. ఖచ్చితంగా ఆ దేవుడి కృపా కటాక్షాలు మన మీద ఉండాలి. ఆ దేవుడు మనల్ని పిలిపించుకోవాలి. అప్పుడే మనం ఆ దేవస్థానానికైతే వెళ్తామనైతే నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే మేము జస్ట్ తిరుమల వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాము అనుకున్నాం అంతే, యాక్చువల్గా మాకు ఉండింది. కానీ అక్కడ కంపార్ట్మెంట్లో కూర్చున్నప్పుడు ఇక్కడ నుండి టూ హండ్రెడ్ కిలోమీటర్సే అండి మీకు అరుణాచలం, వెళ్ళేసి రండి అని అక్కడ అందరూ అన్నారు. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ వెళ్ళలేకపోయామండి. కానీ అసలు ఆ రోజు అనుకోకుండా మేము అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆ దేవుడు మనల్ని అక్కడికి పిలిపించుకున్నాడు కాబట్టే మనం వెళ్ళగలిగాము. మనం అనుకుంటే వెళ్ళలేమండి. ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉండగా మీకు మధ్యలో కాణిపాకం వస్తుంది. కాణిపాకం దర్శనం చేసుకోండి. అక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్తే మీకు గోల్డెన్ టెంపుల్ వస్తుంది. ఆ రెండు దర్శనాలు కూడా అయిపోతాయి మీకు. ఆ తర్వాత అరుణాచలానికి అయితే రీచ్ అయిపోతారు మీరు అని చెప్పారు. మేము అదే విధంగా ఇప్పుడైతే కాణిపాకంలో దర్శనం చేసుకుంటున్నామండి. ఇదంతా కాణిపాకం టెంపుల్ అన్నమాట. అక్కడికి వచ్చే వరకే ఆల్రెడీ మధ్యాహ్నం అయిపోయింది మాకు. అక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఆ టెంపుల్ దర్శనం చేసుకొని హ్యాపీగా అక్కడే భోజనం చేసుకొని చూడండి మొత్తానికైతే అరుణాచలానికి బయలుదేరాము. బోర్డు కనిపిస్తుంది కదా, తిరువన్నామలై అంటే అరుణాచలం అని మనం అంటాం కదండి, అక్కడ తిరువన్నామలై అంటారంట. ఇక్కడైతే మేము టీ తాగడానికి బ్రేక్ తీసుకున్నాము. నాకు మాత్రం ఈ టీ సూపర్గా నచ్చిందండి. అందుకే వెంటనే వీడియో అయితే తీసుకున్నాను మీ అందరికీ చూపిద్దామని. ఆయన ఒక్క టెన్ మినిట్స్లో ఒక హండ్రెడ్ టీస్ అయితే పోసేసాడండి. అలా అంత ఫాస్ట్గా చేస్తున్నాడు. టీ మాత్రం టేస్ట్ అయితే అద్రిపోయింది. నేనైతే టూ టైమ్స్ తాగానమాట. నాకు అంత బాగా నచ్చింది టీ అయితే. ఎందుకంటే టీ ప్రియులకైతే హ్యాపీగా ఇలాంటి టీ ఎంజాయ్ చేసుకుంటూ తాగుతామన్నమాట. మీలో ఎవరైనా టీ ప్రియులు ఉంటే కామెంట్ చేయండి. ఇక అక్కడి నుంచి మేమైతే గోల్డెన్ టెంపుల్కి అయితే బయలుదేరాము. గోల్డెన్ టెంపుల్ బయట నుంచండి ఇది. ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ ఏమో చేస్తున్నారు. బట్ లోపల మాత్రం ఎంత బాగుందంటే గోల్డెన్ టెంపుల్ అండి. ఖచ్చితంగా చూడాలి, ఒక్కసారైనా చూడాలండి గోల్డెన్ టెంపుల్. లోపల లక్ష్మీ అమ్మవారు అస్సలు ఎంత పెద్ద ఆలయం అంటే టోటల్గా మనకు స్టార్ లాగా ఉంటుందండి టెంపుల్ అంతా, నక్షత్రం లాగా చాలా బాగుంటుంది. టెంపుల్ మొత్తం మనం రౌండ్ వేసుకుంటాం, మధ్యలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆహా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు నాకైతే. ఇక లోపలికి ఫోన్స్ not allowed కాబట్టి మేము కార్లోనే పెట్టి లాక్ చేసుకొని వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసామండి. అక్కడ కొంచెం స్నాక్స్ తీసుకొని ఇక అక్కడి నుంచి అరుణాచలానికి అయితే బయలుదేరిపోయామన్నమాట మేము. మనకు టెంపుల్ దర్శనం అయినాక అక్కడ స్నాక్స్ అయితే ఉంటాయి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ ఎంట్రీ అయిపోయాము. మాతో పాటు మీరు కూడా అరుణాచలంలోకి ఎంట్రీ అవ్వాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకొని ఉండాలి అని చెప్పారండి. అది హండ్రెడ్ పర్సెంట్ నిజమే అనుకుంటున్నాను నేను. మాకైతే అక్కడ వెళ్ళగానే ఆ వైబ్రేషన్స్ అబ్బా చెప్పలేము, అంత బాగా అనిపించింది అసలు. మేము వెళ్ళేసరికి నైట్ లెవెన్ అయింది కాబట్టి అప్పటికే టెంపుల్ క్లోజ్ చేసేసారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ చూడండి. ఎంట్రన్స్లోనే మనకు బసవన్న దర్శనం అయితే అవుతుంది. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. చూడండి, ఈ నైట్ టైం కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు భక్తులు. ఇక మేమైతే నైట్ రూమ్ తీసుకొని అక్కడైతే పడుకున్నామండి. నైట్ టైం వ్యూ చూడండి, టెంపుల్ ముందు నుంచే కారు కూడా తీసుకెళ్ళచ్చు హ్యాపీగా. ఇలా మనకు నాలుగు సైడ్ల గోపురాలు ఉంటాయన్నమాట. మేము వెళ్ళింది నైట్ లెవెన్ థర్టీ ఆ సమయంలో కాబట్టి ఇలా కొంచెం ఫ్రీగా కనిపించింది. లేదంటే మార్నింగ్ ఇదంతా చాలా రష్గా ఉంటుందండి. అందరూ గిరి ప్రదక్షిణ అయితే చేసుకొని నైట్ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు మార్నింగ్ దర్శనం చేసుకుంటారంటండి. మేమైతే ఇంకా మార్నింగ్ లేచి దర్ గిరి ప్రదక్షిణకి వెళ్దామని చెప్పేసి ఆ రోజు అయితే మేము అక్కడే రెస్ట్ తీసుకున్నాము. మాకైతే రూమ్ దొరికింది. రూమ్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ ట్వెల్వ్ అవర్స్ మాత్రమే అన్నారు వాళ్ళు మాకు. అందరికీ ట్వంటీ ఫోర్ అవర్స్ కదా అంటే కాదు, ట్వెల్వ్ అవర్స్కే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అన్నారు. ఓకే అని చెప్పేసి మేము రూమ్ తీసుకొని నైట్ అయితే అక్కడ స్టే చేసామన్నమాట. చూడండి, టెంపుల్కి ఇది ఇంకొక సైడ్ అన్నమాట. ఫోర్ సైడ్స్ అయితే ఖాళీగా ఉండింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు ఆ రాత్రి పూట అలా దేవుడిని చూసినట్టుగా నిజంగా అంత బాగా అంత హ్యాపీగా అనిపించింది. బయట నుంచి అయితే మేము మొక్కేసాము నైట్. ఆ తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచి మేము ఎలా గిరి ప్రదక్షిణ చేసాము, మాకు ఎన్ని అవర్స్ పట్టింది గిరి ప్రదక్షిణ చేయడానికి, అసలు ఏ టైంలో గిరి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి లాభం ఉంటుంది అనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంతవరకు మన వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.